విద్యుత్ ఛార్జీలు, జీఎస్టీ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరును కాంగ్రెస్ నాయకులు నర్రెడ్డి తులసిరెడ్డి తీవ్రంగా విమర్శించారు. కరెంటు ఛార్జీల పేరుతో వినియోగదారులపై 15,485 కోట్ల భారం మోపి ఇప్పుడు కేవలం 923 కోట్లు వెనక్కి ఇవ్వటం కర్రు కాల్చి వాతలు పెట్టడం లాంటిదన్నారు. అలాగే జీఎస్టీ ద్వారా 55 లక్షల కోట్లు దోచుకుని ఇప్పుడేదో మేలు చేస్తున్నట్లు మోడీ ప్రభుత్వం ఫోజు కొడుతుందని ధ్వజమెత్తారు. పెట్రోల్ డీజిల్ను జీఎస్టీ పరిధిలోకి తేవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఛార్జీలకు సంబంధించి మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచనే పెంచం, ఇంకా తగ్గిస్తామని తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు చెప్పాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2022-23, 2023-24 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి సర్దుబాటు ఛార్జీల పేరుతో chandrababu ప్రభుత్వం ప్రజల మీద 15,485 కోట్ల రూపాయలు అదనపు భారం మోపింది. దీనికి తోడు 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సర్దుబాటు ఛార్జీల పేరుతో 2,787 కోట్ల రూపాయలు ప్రజల నుండి రాబట్టింది. 2024-25కు సంబంధించి ఏపీఈఆర్సీ 1,864 కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీలకు మాత్రమే అనుమతి, కానీ డిస్కంలు 2,787 కోట్ల రూపాయలు ప్రజల నుండి రాబట్టాయి. అంటే 923 కోట్ల రూపాయలు అదనంగా అక్రమంగా డిస్కంలు వసూలు చేశాయి. దాన్ని ఏపీఈఆర్సీ తప్పుపట్టింది. ఇప్పుడు దాన్ని ఇది ఒక లఘులు అన్నట్లు ప్రభుత్వం 923 కోట్లు ప్రభుత్వం యొక్క సమర్థత కారణంగా మేము సేవ్ చేశాము, దాన్ని ఇస్తున్నామని చెప్పేసి ఇప్పుడు దాన్ని నవంబర్ మాసం నుండి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు. యాక్చువల్గా ఏపీఈఆర్సీ అనుమతి ఇచ్చిన దానికంటే అక్రమంగా వసూలు చేశారు. ఆ అక్రమ వసూలునే తిరిగి ఇవ్వబోతున్నారు. కానీ ఇదేదో పెద్ద మహాదానం చేసినట్టు పోజు కొడతా ఉంది chandrababu ప్రభుత్వం. ఇక జీఎస్టీకి సంబంధించి 2017 నుంచి 2025 వరకు 8 సంవత్సరాల్లో 4 స్లాబులతో గబ్బర్ సింగ్ ట్యాక్స్ పేరుతో ప్రజలను పీల్చి పిప్పి